నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఒక మెడికల్ నెగ్లిజెన్స్ కేసులో ఇట్లా డాక్టరు అశ్రద్ధగా, అజాగ్రత్తగా, నిర్లక్ష్యంగా కడుపులో సూది పెట్టి ఆపరేషన్ చేశారు అని చెప్పేసి ఆయనని నష్టపరిహారం చెల్లించాలి అని చెప్పేసి ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే జ్యోతిదేవి అనే ఒక లేడీ సు సా ఢిల్లీలోని సాకేత్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు కడుపు నొప్పి అని. ఆవిడకి కడుపులో ఆపరేషన్ చేశారు, అంతవరకు బాగానే ఉంది. పొరపాటున సదరు డాక్టర్లు ఒక నీడిల్ అంటే ఒక సూదిని కడుపులో పెట్టేసి కుట్టేశారు, అది చూసుకోలేదు. తర్వాత అంత బాధలు పడుతూ ఉంటే ఎక్స్రే తీస్తే ఆ సూది అందులో ఉండిపోయింది. ఐదేళ్ల దాకా సఫర్ అయ్యింది సదరు లేడీ. అయితే ఇట్లా డాక్టర్ల నిర్లక్ష్య వల్ల, అజాగ్రత్త వల్ల ఈ విధంగా నేను సఫర్ అయ్యాను కాబట్టి నాకు వీళ్ళు నష్టపరిహారం ఇవ్వాలి అని ఢిల్లీలోని డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరంలో నష్టపరిహారం కోసం కేసు ఫైల్ చేస్తే అది సుప్రీంకోర్టు దాకా వచ్చింది. సుప్రీంకోర్టు చాలా అంటే చాలా సీరియస్గా తీసుకుంది ఈ విషయంలో. కరెక్టే, ఇది అజాగ్రత్త వల్ల, అశ్రద్ధ వల్ల, డాక్టర్లు నిర్లక్ష్యం వల్ల ఇట్లా సూది లోపల పెట్టి కుట్టు వేశారు, దానివల్ల పేషెంట్ ఇన్నాళ్ళు సఫర్ అయింది, నష్టపరిహారం చెల్లించవలసిందే అని చెప్పేసి పది లక్షల రూపాయల నష్టపరిహారం, అది కాకుండా యాభై వేల రూపాయలు కోర్టు ఖర్చులు, తొమ్మిది పర్సెంట్ వడ్డీతో సహా ఈ సదరు డాక్టర్లు హాస్పిటలు పే చేయాలి ఈ పేషెంట్కి అని చెప్పేసి తీర్పు ఇవ్వడం జరిగింది. డాక్టర్లు కూడా ఇట్లా చేస్తున్నప్పుడు ఒకసారి ఒకసారి నుంచి పదిసార్లు దాకా ఆలోచించాలి, చూడాలి, పేషెంట్ లైఫ్తో చెలగాటాలు ఆడడానికి వీల్లేదు అని చెప్పడానికి ఇదో చక్కటి ఉదాహరణ. ఇంకా ఇతని పైన క్రిమినల్ కేసు ఇనిషియేట్ చేయలేదు, కేవలము నష్టపరిహారం కోసమే ఇట్లా కన్జ్యూమర్ కోర్టులో ఇట్లా కేసు వేయడం జరిగింది. కానీ ఇది అసలు నిర్లక్ష్యం నిర్లక్ష్యం వైఖరి వల్ల ఈయన మీద క్రిమినల్ కేసు కూడా ఫైల్ చేసే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ కేసులో మాత్రం సదరు డాక్టర్ గారు అదృష్టవంతులు, ఇట్లా క్రిమినల్ కేసు ఫైల్ చేయకుండా కేవలం కన్జ్యూమర్ కోర్టులో నష్టపరిహారం కోసమే ఈ పేషెంట్ ఫైట్ చేశారు. కాబట్టి డాక్టర్లు కూడా ఒక్కసారి నుంచి పదిసార్లు దాకా ఆలోచించాలి ఇటువంటివి చేసేటప్పుడు అని అందరూ అనుకుంటున్నారు. Thank you.